నేరుగా పట్టిన ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే ప్రభుత్వం మున్సిపల్ శాఖ వారు పంపిణీ చేపడుతున్నటువంటి మట్టి వినాయకులను ఈ రోజు పంపిణీ చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ మున్సిపల్ చవి అల్లంబల్ గారు కమిషనర్ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు మాజీ సభ్యు వెంకటేశ్వర గారు మిగతా అధికారులు మాజీ కౌన్సిలర్లు అక్క కూడా పేరు నన్ను అభివృద్ధి కూడా నమస్కారం మనం అందరం కూడా ఈ మట్టి వినాయకులను మరి విగ్రహాలను మనం పద్ధతి ద్వారా మనకున్నటువంటి నీటికి సంబంధించినవి కూడా కాలుష్యం కాకుండా మరి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళు అవుతాం కాబట్టి అందరం కూడా బాధ్యతయుతంగా ఈ మట్టి వినాయకులను మనం అందరం కూడా ఎక్కువ మొత్తంలో నిజ్ఞాప దర్శన చేసుకున్న విధంగా మనం అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుకుంటూ మరి అదేవిధంగా దీన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి మీద ప్రభుత్వ అందరూ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి మా అక్క చెల్లగా అందరికీ రాబోయే తోటి వినాయకతోటి శుభాకాంక్షలు తెలియజేస్తాం